The family star story తగ్గ టైటిల్. ఎందుకంటే ఈ రీసెంట్ వచ్చిన సినిమాల్లో నాకు చాలా బాగా అనిపించింది టైటిల్ family star. ఎందుకంటే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాడికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తాడు అనే దాని గురించి చూపించడం అయితే జరిగింది సినిమాలో. బట్ ఈ సినిమాలో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఫ్యామిలీ అంటే మనది, మనం అని అనుకోవడం, అనుకునే ఒక వ్యక్తి కథ ఇది. బట్ బయట ఈ మధ్య ఉన్న సమాజంలో అలాంటి పర్సన్ చాలా రేర్ ఉంటున్నారు. నాది నేను అనుకునే జనాల మధ్యలో బతుకుతున్నాం మనం. దీన్ని వాళ్ళు గుర్తు చేయడానికే ఇలా ఉండాలి, మనం మనం ఫ్యామిలీ అనే ఫీల్ అవ్వాలని సినిమా తీసినట్టున్నారు. బట్ ఇందులో నాకు నచ్చని పాయింట్ మెయిన్గా ఏంటంటే స్టోరీ. ఆల్రెడీ చూసిన స్టోరీలే దాన్ని ఇంప్లిమెంట్ చేసి క్యారెక్టర్లు మార్చి క్యారెక్టరైజేషన్ మార్చి సేమ్ అలాగే తీస్తే చూడ్డానికి మేమేం పిచ్చోళ్ళం కాదు. ఫస్ట్ థింగ్, సినిమాలు చూస్తాం, పిచ్చి మాకు సినిమాలు అంటే, కానీ ఏది పడితే అది తీస్తే, చూసిందే చూపిస్తే చూడే చూసే అంత ఇదిలో అయితే మేము లేము. ఇందులో ఈ ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇందులో మెయిన్గా చెప్పాల్సింది Vijay Deverakonda గారి లుక్స్. Mrunal Thakur ఉంటుంది భయ్యా, awesome madam madam sir madam అంతే నిజంగా చాలా అంటే చాలా బాగా చూపించారు. కొన్ని కొన్ని ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది ఈ సినిమాలో వాళ్ళది. ఇంకా మెయిన్గా చెప్పాలి ఇందులో సాంగ్స్ ఉన్నాయంటే ఉన్నాయి, ఒక్క సాంగ్ కూడా కనెక్ట్ అయ్యేలాగా లేదు. ఓ సాంగ్ బాగా కనెక్ట్ అయింది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసా. తీరా చూస్తే శుభం పడ్డ తర్వాత వచ్చింది భయ్యా. నేను అప్పుడే ఫీల్ అయ్యా, అరే వీళ్ళు ఇట్లా ప్లాన్ చేశారంటే సాంగ్ మధ్యలో వచ్చేస్తే ముందే వెళ్ళిపోతారని చెప్పి లాస్ట్లో చేశారు కదా అని అనుకున్నా. ఆ సాంగ్ కూడా ఎలా అనిపించింది అంటే నాకు ఏదో ఒక షాపింగ్ మాల్కో ఒక బ్రాండింగ్కో అడ్వర్టైజ్మెంట్ చేస్తారు కదా, ఈ కే కళామందిర్, కేఎల్ఎం లైక్ ఇలాంటి వాటికి సేమ్ అలాగే అనిపించింది ఆ డ్రెస్సింగ్ కానీ ఆ డ్యాన్సులు కానీ ఇవంతా. ఇంకోటి ఇందులో నేను మెయిన్గా గమనించింది ఏంటి అంటే పరశురామ్ గారు తీసుకున్న క్యారెక్టర్లు క్యారెక్టరైజేషన్స్ ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్లా తీయాలన్నది వాళ్ళ మోటివ్. బట్ అది అలా అనిపించలేదు, చాలా బోరింగ్గా అనిపించింది అన్న నాకైతే. సో ఏంటంటే మెయిన్గా థియేటర్కి రండి, సినిమాలు చూడండి, don't wait for O T T. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోసే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.